ఏంటి దివ్య, ఇలా కన్నీళ్ళతో మన లైఫ్ స్టార్ట్ చేయటం ఏమైనా బాగుంటుందా?
ఇది మా ఇంట్లో మా వాళ్ళ సమక్షంలో జరగాల్సిన సాంప్రదాయం. ఎవరూ లేకపోవడంతో చాలా బాధగా ఉంది.
ఏంటి అలా మాట్లాడుతున్నావు? మా అమ్మా నాన్న ఉన్నారుగా.
చచ్చా, అత్తమామల గురించి కాదండి, మా వాళ్ళు కూడా మనతో ఉంటే ఇంకా సంతోషంగా ఉండేది.
చూడు దివ్య, నీకెంత నమ్మకం ఉందో నాకు తెలియదు, కానీ ఏనాటికైనా మీ వాళ్ళు మనతో కలిసిపోతారని నాకు బాగా నమ్మకంగా ఉంది. నేను చెప్పింది జరుగుతుంది, తప్పకుండా జరుగుతుంది. దీని గురించి ఇంకేం ఆలోచించకుండా హ్యాపీగా రెస్ట్ తీసుకో, ఓకే?
చా, ఫస్ట్ నైట్ తను అప్సెట్ చేశాను. ఏమండి శ్రీవారు, అసలు మీ మనసులో ఏమనుకుంటున్నారు?
నేనేమనుకోవట్లేదే,
ఏమనుకోవట్లేదా? ఇది మన ఫస్ట్ నైట్.
కాదనలేదే.
నేను ఈ కార్నర్లో, మీరు ఆ కార్నర్లో పడుకుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు?
ఇక్కడ ఎవరున్నారని అనుకోవడానికి
మీరు అటు తిరిగి పడుకుంటే నేనేమనుకుంటాను?
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? నువ్వు అప్సెట్లో ఉన్నావు కదా.
నేను అప్సెట్లో ఉంటే మీరే కదా సెట్ చేయాలి.
సెట్ చేయాలా?
అవును.
ఎలా చేయాలి?
అయ్యో నా రాత, మిమ్మల్ని ప్రేమించడానికి నేనే మీ వెంట పడాలి, పెళ్లి చేసుకోవటానికి నేనే స్టెప్ తీసుకోవాలి, ఇప్పుడు కూడా నేనే. రావయ్యా నా మొగుడు.